Praise the Lord. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంన దేవుడు మనల్ని ఎంతో క్షేమంగా కాపాడి దేవుని సన్నిధానంలో వాక్యంను ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ వారము చివరిలోకి వచ్చేసాం కదా. ఈ మాసంలో రెండో వారము చివరి అంతంలోకి వచ్చేసాము. ఈ గత వారమంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండి అన్ని విషయాలలో నడిపించినందుకు ఆయనకు వందనములు. మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొని ఉంటాము, కష్టాలు పడి ఉంటాము, అయితే సంతోషకరమైన విషయాలు కూడా మన జీవితాలలో జరిగి ఉంటాయి. వీటన్నిటిలో కూడా దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించిన ఈ విధానాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లించుకుందాము. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటే, దేవుడు తన నిర్ణయాలను మార్చుకుంటాడా అంటే ఒక్కొక్కసారి అవకాశం ఉంది. ఆ విషయంలో మనకు యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసినట్లయితే, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గల వాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అని ప్రవక్త ఇశ్రాయేలీలకు చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఎంత ప్రేమ గలవాడు, కరుణా వాత్సల్యములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. ఆయన తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. అయితే ఎప్పుడు అంటే మనము మన వస్త్రములను కాదు చింపుకోవాల్సింది, కానీ మన హృదయాలను చింపుకోవాలి. అంటే పశ్చాత్తాపం అనేది మన హృదయాలలో కలగాలి. ఎప్పుడైతే మనము పశ్చాత్తాపపడతామో అప్పుడు ప్రభువు కూడా పశ్చాత్తాపడతాడంట. ఆయన ఒకవేళ మనల్ని మన అవిధేయతను బట్టి మనల్ని కోపపడి మన పట్ల ఏదైనా ఆయన కీడు చేయాలని అనుకున్నా కూడా మనము పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మన జీవితంలో మనము ఆయన సన్నిధిలో ఎలా నడుచుకున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకొని మన తప్పులన్నీ ఒప్పుకొని ఆయన సన్నిధిలో మనం పశ్చాత్తాపడినప్పుడు ఆయన తప్పకుండా తన నిర్ణయాలు మార్చుకోవచ్చు. మార్చుకోడని మనం ఎలా చెప్పగలము అని ఆ 14వ వచనంలో ఆయన అంటున్నాడు. ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు.
ఎంత అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. అనేక సార్లు ఇశ్రాయేలీలైతే ఎంత భయంకరంగా పాపం చేసి, విగ్రహారాధన చేసి, దేవునికి విరోధంగా నడుచుకుని మరి ఎంత అసహ్యమైన కార్యములు చేసినప్పుడు కూడా దేవుడు వాళ్ళను కొద్ది కాలము వాళ్ళను చెరలోకి పంపించాడు, అన్య రాజుల చేతుల క్రిందికి పంపించాడు, బానిసత్వంలోనికి నడిపించాడు. అయితే తిరిగి ఆయన వాళ్ళను సమకూరుస్తూ ఉన్నాడు. చూసారా, ఎంత ప్రేమ కలిగిన వాడు ఆయన. మనల్ని క్షమించే దేవుడు, మనల్ని తప్పకుండా తిరిగి ఆదరించే దేవుడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. అయితే ఇలా ఆయన ఎంతో కరుణావాత్సల్యములు గలవాడని, శాంతమూర్తి అని, ఆయన అత్యంత కృపగలవాడనై ఉన్నాడని మనకు తెలుసు. కాబట్టి ప్రతిసారి ఈ ఒక్కసారి ప్రభా దయచేసి నన్ను క్షమించి, ఇంకా నేను చెయ్యను అని చెప్తూ ఉంటాం. అనేక సార్లు చాలా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తాము. అయితే నన్ను క్షమించు ప్రభా, ఈ ఒక్కసారికి ఏదో అలా జరిగిపోయింది, ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించని ఎంతగానో ప్రాధేయపడి ప్రార్థన చేస్తాము. దేవుడు నిజంగానే క్షమిస్తాడు. ఎన్నిసార్లు అడిగినా కూడా క్షమిస్తాడు. అయితే మనం ఏం చేస్తాము? మళ్ళీ మర్చిపోతాము. అయితే దేవుడు చెప్తున్నాడు, మీరు ఒక్కసారి క్షమాపణ అడిగిన తర్వాత మీ పాపాన్ని వదిలిపెట్టాలి. అంతేగాని మనం ప్రతిసారి పాపం చేస్తూ ఆయనను క్షమాపణ అడుగుతూ ఉంటే ఆయనకు ఎంతకాలమని ఓపిక ఉంటుంది? మనము అలా చేయకూడదు. అది మన రక్షణకు ఒక అడ్డుబండ అవుతుంది. ఎందుకంటే మనము పదే పదే పాపంలో పడిపోతూ దేవునికి దూరంగా ఉన్నట్లయితే మనమే ఇరుకులో చిక్కుకుంటూ ఉంటాము, చిక్కుల్లో చిక్కుకుంటూ ఉంటాము. అపవాది అలాంటి సమయాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైనా మిమ్మల్ని పూర్తిగా తన అధీనంలోనికి తీసేసుకోవచ్చు. కాబట్టి పాపము చేయకుండా ఉండడానికి మనం ఎంతగానో ప్రయత్నించాలి. ఆ పాపము జోలికి పోకుండా ఉండడానికి మనము ఎంతగానో సిద్ధపరచుకోవాలి. మనల్ని మనం సిద్ధపరచుకొని వీలైనంత వరకు దేవుని వాక్యం ద్వారా దేవుని సన్నిధిలో గడుపుతూ మనము ఆ విషయాలకు, మన పాపపు అలవాట్లకు కానీ, పాపపు ఏదైతే మనం చేయాలని అనుకుంటున్నామో అది చెయ్యకుండా ఉండడానికి మనము చాలా దేవుని సన్నిధిలో అడగాలి. ఎందుకంటే దేవుని సహాయంతోనే మనం ఏదైనా కూడా వదిలిపెట్టగలము. దేవుని సహాయం లేకపోతే మనం వదిలిపెట్టలేము.
యోనా విషయంలో మనం చూసినప్పుడు యెహోవా వాక్కు యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము అని చెప్పాడు. అయితే యోనా ఏం చేశాడంటే యెహోవా సన్నిధి నుండి తర్షీషు పట్టణంకు పారిపోవాలని యోచించాడు. ఆ విధంగా చేశాడు. ఆ విధంగా చేసినందుకు ఏం జరిగిందో మనకంతా తెలుసు. అయితే రెండవ మారు 3వ అధ్యాయంలో మనం చూస్తే రెండవ మారు యెహోవాకు యోనాకు ప్రత్యక్షమై, నీవు లేచి నీనెవె మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారం దానికి ప్రకటన చేయము అని చెప్పినప్పుడు ఈసారి యోనా విధేయత కలిగిన వాడై వెళ్ళి నీనెవె మహాపురానికి పోయి అక్కడ 3 దినముల ప్రయాణమంతా దూరము, అంటే ఆ పట్టణమంతా తిరగాలంటే ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరిస్తూ ఇక 40 దినాలకు నీనెవె పట్టణము నాశనమగును అని ప్రకటన చేశాడంట. అంటే ఒక దినమే చేసినట్లుగా ఇక్కడ రాయబడింది. అయితే ఆ నీనెవె పట్టణపు వారు ఏం చేశారంటే యోనా చెప్పిన మాటల మీద విశ్వాసం ఉంచారు, దేవుని పైన కూడా విశ్వాసం ఉంచారు. వాళ్ళు విశ్వాసం ఉంచడమే మాత్రమే కాకుండా వాళ్ళు చాలా భయంకరమైన జీవితం జీవించేవాళ్ళు, చాలా విరుద్ధంగా, దేవునికి చాలా వ్యతిరేకంగా. అసలు వాళ్ళు ఇశ్రాయేలీలేం కాదు. అయితే వాళ్ళ జీవితాన్ని బట్టి వాళ్ళని మరి బాగు చేయాలని దేవుని ఉద్దేశమేమో. పైగా వారు చాలాసార్లు ఇశ్రాయేలీలతో యుద్ధానికి వెళ్తూ వాళ్ళను ఇబ్బంది పెడుతుండేటువంటి వారు. అలాంటి వాళ్ళ పట్ల కూడా దేవునికి ఎంత ప్రేమ చూడండి. మరి నీవు నేను దేవునికి అంటే ఎంత ఇష్టమైన వారుగా ఉన్నాము అంటే మనకు ఏం అర్హత ఉన్నది? మనం ఇశ్రాయేలీలం కాదు. మనం ఏ విధంగా కూడా దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా బ్రతుకుతున్న వారము కూడా కాదు. కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తూ మనము ఎంత వేరే వాళ్ళం అంటే దేవుని జనులం కాకపోయినా కూడా ఆయన మనలను ప్రేమించి మనందరి కొరకు కూడా తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు కదా. ఎంత గొప్ప దేవుడు! మరి మనము ఎంత కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. ఆయనను అంగీకరించడం ఎంతో మనకు ధన్యత. ఈ ఈ ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి వారు అనేకులు దేవునిని అంగీకరించిన వారు కనుక ప్రతి ఒక్కరికి మరి దేవుని యొక్క కృపను గురించి, దేవుని యొక్క ప్రేమను గురించి తెలుసు.
మరి మనము ఎల్లప్పుడూ కూడా దేవునికి ఎంతో విధేయతగా నడుచుకోవాలని దేవుని నామంలో నేను మీకు కూడా తెలియజేస్తున్నాను. మరి నీనెవె ప్రజలు ఎంత విరోధులు అయినప్పటికీ కూడా దేవుడు వాళ్ళని ప్రేమించి అదే పనిగా ఒక ప్రవక్తను పంపించాడు చూడండి. ఆ ప్రవక్తకు తెలుసు వీళ్ళంతా కూడా చాలా అవిశ్వాసులు, వీరంతా కూడా ఇశ్రాయేలీలకు విరోధులు. అయినా కూడా దేవుడు ఇలా నన్ను వెళ్ళి వీళ్ళకు చెప్పమని చెప్తున్నాడు. అందుకే అతనికి కోపం వచ్చి దేవునికి విరోధంగా వెళ్ళాడు. అయితే ఈ నీనెవె పట్టణంలో అతడు ఒక దిన ప్రయాణమంతా దూరం సంచరిస్తూ ఇక 40 దినాలకు నీనెవె పట్టణం నాశనమగునని ప్రకటన చేసినప్పుడు వారంతా కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినం చాటించి ఘనులేమి అల్పులేమి అందరిని గోనెపట్ట కట్టుకున్నారంట. నీనెవె రాజునకు ఈ సంగతి వినబడినప్పుడు అతడు కూడా తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నాడు. ఎంత గొప్ప సంగతి! ఎందుకంటే యోనా చెప్పినటువంటి విషయము యెహోవా దేవుని దగ్గర నుంచి వచ్చినదని వారికి తెలుసు. ఎందుకంటే యోనా ప్రవక్త చెప్పి ఉన్నాడు కదా. కాబట్టి దేవుడు తమను నాశనం చేస్తాడు, 40 రోజులకు ఈ పట్టణం అంతా కూడా నాశనం అయిపోతుంది అని తెలుసుకున్నప్పుడు వారు ఎంతగానో తమను తాము తగ్గించుకున్నారు. రాజు కూడా సింహాసనం మీద నుంచి దిగాడంట. అక్కడ అసలు ఎంత ఆశ్చర్యం అంటే వాళ్ళు అన్యులు అయినప్పటికీ కూడా వారు అందరూ కూడా గోనెపట్ట కట్టుకున్నారు. వాళ్ళు మాత్రమే కాదు, రాజు కూడా దిగాడు. అంతేకాకుండా మనుషులు మాత్రమే కాదు, పశువులు, ఎద్దులు, గొర్రెలు ఎవరు కూడా మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు అని చెప్పి అందరు కూడా రాజు మా ఆజ్ఞ ఇచ్చినప్పుడు వారందరూ కూడా మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై దేవుడు మనల్ని లయం కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకుంటాడు కాబట్టి మనం అలా ఉపవాసం ఉందాం, మనం పశ్చాత్తాపడదాం, మనం దుర్మార్గములను విడిచిపెడదాం, మనము బలాత్కారం చేస్తున్నాం కదా దాన్ని అంతా మానివేద్దాం, మనుషులేమి పశువులేమి సమస్తంలో గోనెపట్ట కట్టుకోవాలి, మనం అంతా కూడా మనస్ఫూర్తిగా దేవుని వేడుకోవాలి అని నీనెవె పట్టణంలో ఆ రాజుగారి దూతలు అంతటా ప్రకటించారు. ప్రకటించేసరికి ఈ నీనెవె వారు కంప్లీట్గా తాము చేస్తున్నటువంటి చెడ్డ పనులన్నీ మానుకున్నారు, చెడు నడతలను మానుకున్నారు. అప్పుడు వారు చేస్తున్నటువంటి క్రియలను చూసి దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఎంత అద్భుతం కదా! ఒక అన్య జాతి ప్రజలు తాము పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు ఒక 40 రోజులలో ఆ పట్టణం అంతా కూడా నాశనం అవుతుంది అని చెప్పినప్పుడు వారు తమ యొక్క క్రియలను విడిచిపెట్టారు. చూసారా, పాపములను విడిచిపెట్టారు, తాము చేస్తున్నటువంటి దుర్మార్గాలను విడిచిపెట్టారు, తమ జీవితాలను మార్చుకున్నారు. పశ్చాత్తాపంతో రగిలిపోతూ వారు గోనెపట్ట కట్టుకుని దేవుని సన్నిధిలో వారు ఉపవాసంతో ప్రార్థన చేశారు. వారు ఎంతో జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఎంతో పశ్చాత్తాపం పొందుకున్నారు. అప్పుడు వారు ఎప్పుడైతే ఈ క్రియలను చేశారో అప్పుడు దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి తాను ఏ కీడు చేయాలనుకున్నాడు, 40 రోజులకి ఆ పట్టణం నాశనం అయిపోవాలని కదా, కానీ అది మార్చుకున్నాడు, అది మానుకున్నాడు దేవుడు. చూసారా, మన ప్రార్థనల వల్ల దేవుడు తన హృదయాన్ని మార్చుకుంటాడు, తన మనస్సును మార్చుకుంటాడు. తాను చేయాలనుకున్నటువంటిది ఎలాంటి కీడైనా సరే ఆయన చేయడు. ఇంకా మనల్ని శిక్షించాలనుకుని ఒకవేళ ఉంటే అప్పుడు దేవుడు మన పట్ల తన అభిప్రాయాన్ని మార్చుకుంటాడు. నిజంగా గొప్ప దేవుడైనా అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. మనము నిజమైన పశ్చాత్తాపం పడాలి. నిజమైనటువంటిది మనం చేసే పాపములన్నీ కూడా వదిలిపెట్టాలి. వదిలిపెట్టి దేవుని సన్నిధిలో మోకరించాలి, ప్రార్థించాలి, ఆయనను వేడుకోవాలి. మన పాపములను బట్టి ఆయన సన్నిధిలో వేడుకున్నప్పుడు దేవుడు మన పట్ల ఎంతో కరుణగల దేవుడు, రక్షణనిచ్చే దేవుడు, మనల్ని తన రక్తంతో, పరిశుద్ధ రక్తంతో కడిగి వేస్తాడు. మనకు సంపూర్ణమైన రక్షణను ఇస్తాడు. అది చూసినప్పుడు యోనా అంటున్నాడు కదా, ఎంత చింతాక్రాంతుడయ్యాడో యోనా అయితే. ఎందుకంటే వాళ్ళు నశించిపోతారని ఇతను ఎదురు చూస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఆయన అసలు అలాంటిది ఏమీ చేయలేదు. అందుకే అతను అంటున్నాడు, అందువల్లనే నీవు కటాక్షమును, జాలియును, బహుశాంతమును, అత్యంత కృపయు గల దేవుడవై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని నాకు తెలుసు, అందుకే నేను ముందుగానే తర్షీషుకు పారిపోయాను తెలుసా అని దేవునితో చెప్తున్నాడు. అందుకనే అతను అంటున్నాడు, నువ్వు నశింప చేయలేదు కదా వీళ్ళని. అంటే యోనాకున్నటువంటి కోరిక ఏంటంటే వాళ్ళంతా నశించిపోవాలని. మనం కూడా ఒక్కొక్కసారి మన శత్రువుల గురించి అలాగే అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు న్యాయవంతుడు. ఆయనకు తెలుసు ఏ సమయంలో ఏం చేయాలి, ఏ సమయంలో ఎలా ఎవరినైనా మార్చాలి అన్నది ఆయనకు తెలుసు. మరి మన యొక్క ఒకవేళ ఎవరైనా శత్రువులు మన పట్ల చాలా తీవ్రమైనటువంటి ద్వేషం కలిగి ఉన్నట్లయితే వాళ్ళ మనసులను కూడా మార్చగలడు ఆయన. అంతేకాదు, పగ తీర్చుకొనుట ఆయన పని, మనం కాదు. మనం చేయవలసిందల్లా క్షమించడమే. ఆ క్షమించడం అనేటువంటి కార్యక్రమం మనం చేయగలిగితే మనం తప్పకుండా దేవుని ప్రేమను పొందుకోగలుగుతాము. యోనా ఆ విధంగా చేసినప్పుడు దేవుడు అతనికి కూడా ఒక పాఠం నేర్పించాడు. యోనా అయితే ఆ పట్టణము ఆ పట్టణానికి ఏం సంభవిస్తుందో అని చూడాలనుకున్నాడు. కానీ దేవుడైతే అతనికి ఒక పాఠం నేర్పించాడు. నువ్వైతే చచ్చిపోవాలని అనుకుంటున్నావు, ఎందుకంటే ఎండ దెబ్బ తగిలినప్పుడు నీకంత కష్టం అనిపించి ఇంతగా నీవు బాధపడుతూ ఉన్నావే, మరి నువ్వు ఒక్క కష్టపడకుండా పెంచకుండా ఒక్క రాత్రిలో పుట్టి పెరిగి ఒక్క రాత్రిలోనే వాడిపోయిన ఒక సొర చెట్టు విషయంలో నువ్వు విచారపడుతున్నావు కదా, మరి 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులు గల నీనెవె మహాపురం విషయంలో నేను విచారపడనా అని చెప్తూ ఉన్నాడు యోనాతో. యోనా మరి అప్పటికైనా తెలుసుకున్నాడో లేదో మనకు అదైతే అబ్రప్ట్గా ఆగిపోయినట్లు అనిపించింది యోనా ప్రవక్త గ్రంథం. అయితే దేవుడు మాత్రం ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. తను పశ్చాత్తాపపడి మనకు ఎలాంటి కీడు జరగకుండా ఆయన మానివేస్తాడు. మన జీవితంలో మనం పశ్చాత్తాపడడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనము దేవుని సన్నిధిలో మనము మన పాపములను ఒప్పుకొని దీన మనస్సుతో ఆయన సన్నిధిలో మనము ప్రార్థించినట్లయితే ఆయన మనకు రక్షణ తప్పకుండా ఇస్తాడు. మనము ఈ లోకంలో ఉన్నాము. ఈ లోకాధికారి అపవాది మనకు తెలుసు. అయితే ఈ లోకంలో ఉన్నప్పుడు చాలాసార్లు మనము పడిపోతూ ఉంటాము. తప్పకుండా ఏదో ఒక రకమైన పాపం చేస్తూనే ఉంటాం. అందుకే ప్రతిదినం కూడా మనము మన పాపములను ఒప్పుకొని దేవుని ఎదుట క్షమాపణ వేడుకోవాలి. మనం పాపం లేని వారము అని చెప్పుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకున్నట్లు అంతే కదా. ఆ యోహాను భక్తుడు రాస్తున్నటువంటి మొదటి పత్రికలో ఆయన చెప్తాడు, మనం పాపం లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యం ఉండదు. అయితే మనము ఎప్పుడైతే మన పాపములను మనము ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆయన ఎంత గొప్ప దేవుడు. ఆయన మనల్ని పవిత్రులనుగా చేయడానికి ఎంతో సిద్ధంగా ఉన్నాడు. మనమే ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఎప్పుడైతే మనం ఆయన దగ్గరికి వెళ్తామో ఆయన వెలుగై ఉన్నాడు కదా, ఆయన ఎందు చీకటి ఎంత మాత్రం లేదు. కాబట్టి మనం కూడా వెలుగులో ఉన్నట్లే మనం కూడా వెలుగులో నడవగలుగుతాము, వెలుగులో జీవించగలుగుతాము. ఆ వెలుగులో మనం ఉన్నప్పుడు ఎలాంటి పాపం కూడా చేయకుండా ఉండడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము ఎప్పుడైతే రక్షణ పొందుకుంటామో, ఎప్పుడైతే మన పాపములను ఒప్పుకొని మనము పశ్చాత్తాపపడి ఆయన సన్నిధిలో మనము ఆ పాప క్షమాపణ పొందుకుంటామో అప్పుడు మనము ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాము. ఎంత గొప్ప దీవెన దేవుడు మనకిస్తున్నాడు. ఈ దినం మనకు ఒక గొప్ప వాగ్దానం దొరికింది. ఎప్పుడైతే మనం పశ్చాత్తాపడతామో అది ఒక నిబంధన. అయితే దేవుడు మనకు చేయాలనుకున్నది ఏ కీడు కూడా ఆయన చేయడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా క్షమించే దేవుడు. మనము పాపములను ఒప్పుకుంటే ఆయన మనతో ఉంటాడు, మనల్ని క్షమించి మనల్ని నిత్యము నడిపించే దేవుడు. అలాంటి దేవునితో మనం నిత్యము సహవాసం కలిగి ఉండుముగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం తండ్రి మేము ఒక గొప్ప సత్యము నేర్చుకున్నాము. అవును ప్రభా, మేము నీ సన్నిధిలో ఎప్పుడైతే పశ్చాత్తాపపడి మా పాపములను ఒప్పుకొని ప్రభా మేము క్షమాపణ వేడుకుంటే తండ్రి మీరు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు, నమ్మదగిన దేవుడు, మమ్మలను తప్పకుండా క్షమించి నడిపించే దేవుడు. తండ్రి మాలో ఉన్నటువంటి ప్రతి పాపమును క్షమించడానికి మీరు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. మీ రక్తం చేత మమ్మల్ని అందరినీ కూడా కడిగి పవిత్రులంగా చేస్తారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా జీవితాలలో మేము చేస్తున్నటువంటి ప్రతి పాపంను ఒప్పుకుంటున్నాం ప్రభా, మమ్మల్ని దయతో క్షమించండి. మా ప్రభా తండ్రి, మీరు ప్రేమ కలిగిన దేవుడు, మేము గ్రహిస్తున్నాం తండ్రి. ఇంత ప్రేమ కలిగిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, మమ్మల్ని ఇంతగా ప్రేమించి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా మీద చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఏ ఏ పాపములలో మేము సులభంగా చిక్కుకుంటున్నామో ఆ పాపముల నుంచి మాకు విడుదల దయచేయండి. అవును తండ్రి, కొన్నిసార్లు ఇవి పాపములు కాదులే అనుకునేటువంటివి కూడా మా జీవితాలలో మమ్మల్ని పట్టుకొని విడిచిపెట్టకుండా మమ్మల్ని బాధించేటివిగా ఉంటాయి. అన్నిట్లోకి ముఖ్యంగా నేను ఫోన్ అడిక్షన్ నుంచి మాకు విడుదల దయచేయండి. మేము ఎన్నో విషయాలలో ఆ విధంగా తండ్రి ఎన్నిసార్లు పడిపోతూ ఉంటాం ప్రభా. నా తండ్రి దేవా, ఆ పరిస్థితుల నుంచి మాకు విడుదల దయచేయండి. అలాగే తండ్రి, ఎంతోమంది ప్రభా ఒకసారి అడిక్ట్ అయినటువంటి వారు దానిలోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. స్మోకింగ్ అయినా, ఆల్కహాల్ అయినా, డ్రగ్స్ అయినా, ఇంకా రకరకాల ఇతర బాధలు, ఇతర అడిక్షన్స్, కంప్యూటర్స్, ఇంటర్నెట్ అడిక్షన్ ప్రభా, పోర్నోగ్రఫీ, ఇంకా గేమింగ్, వీటన్నిటి నుంచి ఎంతోమంది యువకులు తండ్రి, యువకులు మాత్రమే కాదు తండ్రి, ప్రతి ఒక్కరూ ఎంతోమంది పెద్దవాళ్ళు కూడా మా ప్రభా ఈ అడిక్షన్స్లో ఉంటున్నారు మా తండ్రి. మరి పైకి కనిపించనంత ఉంటాయి, కనిపించేలాగా ఉండవు, కానీ చాలా భయంకరంగా పీడిస్తున్నటువంటివి మా తండ్రి. అలాంటి ఆ అడిక్షన్స్ అన్నిటి నుంచి మాకు విడుదల, ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి మా ప్రభా. ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో తండ్రి, నీ సన్నిధిలో ఎవరైనా ఆ విధంగా ప్రార్థిస్తూ ఉంటే ప్రభా దయ ఉంచండి తండ్రి. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించండి, ప్రతి ఒక్కరికి విడుదలను దయచేయండి దేవా ప్రభా. ఎవరు కూడా నైనా ఆ పాపములలో చిక్కుకొని పోకుండా తండ్రి వాళ్ళని మీరు విడుదల చేయగలిగిన దేవుడు. అవును, మా వల్ల కాదు, మాకు ఒక్కొక్కసారి మాకు చేత కాని స్థితిలో ఉంటాము, దాంట్లోంచి బయటికి రాలేని స్థితిలో ఉంటాము. అయితే మీరు ఎంతో ప్రేమ కలిగిన వాడు తండ్రి ప్రభా, మమ్మల్ని బయటికి తీసుకురాగలిగిన వారు ప్రభా. మీ సన్నిధిలో మేము ఉంటే వాటి జోలికి మేము వెళ్లకుండా ఉండగలుగుతాము, చీకటిలో నుంచి వెలుగులోనికి నడవగలుగుతాము, చీకటి లో ఉండే పరిస్థితులలో నుంచి మేము మరి రక్షించబడతాము. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ నిన్ను అడుగుతూ ఉన్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని క్షమించండి, ప్రతి ఒక్కరి అడిక్షన్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. భయంకరమైన ప్రతి అడిక్షన్ నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి, మీరు ఆశ్చర్యకార్యాలు చేస్తారు మా తండ్రి. ప్రతి ఒక్కరిని తండ్రి, నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను కూడా క్షమించండి. ప్రతి బిడ్డను కూడా నాయన వాటిలోంచి యేసునామములో విడుదల దయచేసి కంప్లీట్గా తండ్రి నీ బిడ్డలుగా మార్చుకోమని ప్రార్థిస్తున్నాం. నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఇదే కాలంలో తండ్రి మేము చక్కగా ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. ఎవరెవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఎవరెవరు ఎలాంటి సమస్యలు గుండా వెళ్తున్నారో మాకు తెలియదు, కానీ ప్రతి సమస్య నుంచి కూడా ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల కలుగును గాక ప్రభా. ఈ దినమంతా మా ఉద్యోగ జీవితాల్లో మాకు తోడుగా ఉండండి, మా ప్రయాణాలలో క్షేమంలో భద్రతను అనుగ్రహించండి, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి మేమంతా కూడా నీకు మహిమకరంగా వాడబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది వీకెండ్ ఈ దినం తండ్రి చివరి దినము ప్రభా, శనివారము ఎంతో విశ్రాంతిగా ఉంటారేమో. ప్రతి ఒక్కరు కూడా నాయన తమ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా నీ సన్నిధిలో గడపగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఎంతోమంది నాయన మరి పిల్లలు స్కూళ్ళకు, కాలేజెస్కు వెళ్తున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వాళ్ళు అనేకులు ఉన్నారు. వారందరికీ మీ యొక్క జ్ఞానం అనుగ్రహించండి తండ్రి ప్రభా. చక్కటి ఉత్తీర్ణత పొందుకున్నట్లుగా సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు ఎవరైనా హాజరవుతున్నట్లయితే తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. నిరుద్యోగులను దీవించి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు ప్రభా. మీ కృపచేత ప్రతి ఒక్కరికి మార్గం చూపించండి. అనేక ద్వారాలను వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నములను సఫలం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అద్భుతాలు చేయగలిగిన దేవా, మీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మీరు చేస్తున్నారు ప్రభా, ఎంతో మంది అద్భుతాలు పొందుకుంటున్నారు నాయన. అందుని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు సంతోషంగా సమాధానంగా ఉంచండి తండ్రి. ప్రతి కుటుంబంలో మీరుండండి, సెంటర్ ఆఫ్ the హౌస్గా మీరుండండి తండ్రి. ప్రతి కుటుంబంలో కూడా ఎలాంటి కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా సంతోషంగా ప్రతి ఒక్కరూ జీవించినట్లుగా సహాయం చేయండి నాయన. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్నారులను దీవించండి. వారిని నీ మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. పిల్లలు నీ దయందును మనుషుల దయను వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మంచి ఎదుగుదలను అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. విద్యార్థులు చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించండి ప్రభా. వారిని నీ మార్గంలో నడిపించండి తండ్రి. వారు ఏ విధంగా కూడా నాయన సాతాను శోధనలకు చిక్కుకోకుండా ప్రభా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం. నీ దూతల కంచె వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదిగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, మరి ఐసీయూలలో ఉంటున్నారు, వెంటిలేటర్ల మీద ఉంటున్నారు నాయన. కృపతో కనికరంతో వారిని మీరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లంగ్స్తో సమస్యలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరు స్వస్థపరిచి క్షేమంగా ఆరోగ్యంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మీరు సమస్తం చేయగలరు నాయన. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి భయంకరమైన వ్యాధులతో, మరి క్యాన్సర్ వ్యాధులతో, మరి హార్ట్ Problems తో తండ్రి, కిడ్నీ Problems తో, లివర్ Problems తో, ఇంటెస్టైన్స్లో ఉండే Problems తో, రకరకాల వ్యాధులు తండ్రి, కిడ్నీ మరి థైరాయిడ్ సమస్యలు, బ్రెయిన్లో సమస్యలు, వీటన్నిటిలో నుంచి యేసునామములో విడుదల దయచేసి, స్వస్థత దయచేసి అందరూ క్షేమంగా బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఈ దినం ఎవరెవరైతే సర్జరీలో గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవ, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఇంకా అనేకమైన నొప్పులు, తలనొప్పులు తండ్రి, మరి సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ వల్ల బాధపడుతున్న వారిని, సయాటికా పెయిన్తో బాధపడుతున్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి మరి సంపూర్ణమైన ఆరోగ్యం వారికి దయచేయండి. భుజాల నొప్పులతో బాధపడుతున్న వారిని దయచేసి మరి వారికి స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఇంకా సీజనల్గా వస్తున్నటువంటి అనేక సమస్యలతో ఈ వర్షాల వల్ల మరి ఎన్నో వైరల్ ఫీవర్స్ తండ్రి స్ప్రెడ్ అవుతుంటుండగా నాయన ప్రభా, ప్రతి సమస్య నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి ప్రభా. మరి దైవ సేవకులు తండ్రి భయంకరంగా హతసాక్షులు అవుతున్నారు తండ్రి. వారి వదిలిపెట్టబడినటువంటి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. అక్కడ జరుగుతున్న ప్రతి పరిస్థితి మీరు ఎరుగుదురని నమ్ముతున్నాను తండ్రి. తండ్రి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంలో దీవించి మా దేశంలో జరుగుతున్న భయంకరమైన పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృప చూపించండి. అన్యాయాలు అతిక్రమలు అరికట్టండి తండ్రి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎన్నో సమస్యలతో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఎంతమంది అయితే అన్యాయానికి గురయ్యారో, ఎంతమంది నాయన ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు ఉన్నారు ప్రభా, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, తగిన సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి తండ్రి. దేవా ప్రభ, వారిపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, ఆనందం వారికి దయచేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.